श्री महा गणाधिपतये नमः श्री महा सरस्वतीये नमः श्री विभ्यो नमः हरे ओम यकत्ता जगतां भक्ता सम्हर्ता महासामिन्ने प्रनामामि तमादित्यं बहिरं तस्तमोपहाः कर्कायवरं जयत्वोत्तम रक्षिकेवरं यवरं ఎక్కర్త జగ మహతా మహసాం నిధి అందరినీ పోషించాలంటే దానికి తగినటువంటి అవసరమైనవన్నీ కూడా ఉండాలి అన్నీ ఉన్నవాడెవరు ఎక్కర్త కర్తలెవరు జగత మొత్తాన్ని ఎవరు దానికి తగినవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు ఎవరు ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి మనం ఇంట్లోకి కావాలంటే రెండు నెలలకు మూడు నెలలకు సరుకులు తెచ్చుకుంటే పుచ్చుకోవడం పురుగు పట్టడం జరుగుతుంది మళ్ళీ సంవత్సరంగా జీవితం మొత్తం రక్షిణిస్తున్నాడు అంటే ఎప్పటికప్పుడు అన్ని పుట్టిస్తున్నాడు ఎక్కర్తా దేవతాం భర్త సంహర్త మహసాం నిధి నిధిగా ఉండి మనకి ఎది కావాలంటే అది ఇస్తున్నా అన్ని ఇస్తున్నాడు మహసాం నిధి సంహర్త మహసాం నది ప్రణమామిత మాదిత్యం అటువంటి వాడు ఏదైతే ఉంటాడో ఆయన దేవుడు అంటారు ఆయనకి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను అడవి పక్షులకు ఎవడాహారం ఇచ్చాను అడవి పక్షులకు ఆహారం ఇచ్చాను ముగజా హాతుడు మేత పెట్టే వనజరాతులకు భోజనం ఎవడి వచ్చే వాడు నీళ్లు తేజీ పోసే స్త్రీలకు బంబున శిశువునెవడు పెనొచ్చే పనులకు ఎవరో సంగు జీవకోట్లను పోషింపనేవి కానీ వేరే ఒక్కటా తల్లి తల అడవిలో ఉన్న పక్షులకి ఆహారం ఎవరిచ్చారు మృగాలన్నిటికీ కూడా ఆహారం ఎవరబెట్టారు వనచరాదు వనంలో తిరిగేటువంటి నీళ్లు మరి దుప్పులు ఇతడు చాలా ఉన్నాయి ఉన్నాయి ఎదురు కూడా ఉన్నాయి వాటి కాబట్టి మేము మేతలు పెట్టారు అడవి పక్షులకు ఆహారం ఇచ్చారు మృగజాతి క్రమను మేత పెట్టాయి వనచరాదులకు భోజనం తెప్పించే వనం తిరిగేటువంటి జీవరాశ్రం మనకి బరగూడు ఉన్నాయి ఆవులు ఉన్నాయి మేకలున్నాయి పాలు ఇస్తున్నాయి ఆ పాలు తాగుతున్నారు అటువంటి అడవులు కూడా ఉన్నాయి మనమే కాదు మెలుపుతుంది అక్కడ కూడా అవి కూడా మేత దొరుకుతుంది అది కూడా భగవంతుడే ఇస్తున్నారు భోజాత మేత పెట్టే వన భోజనం పెంచే వనంలో పుట్టినటువంటి జీవరాశులు చాలా ఉన్నాయి పాల దగ్గర నుంచి ఎవరు ఇచ్చారు దాత చూపిచ్చారు నీడలో ఎట్లా ఉండాలి మరి పసిపిల్ల పుట్టిన తర్వాత పక్కా ఇవన్నీ కావాలి కదా మరి అడవిలో కూడా మనుషులు ఉన్నారు అక్కడ పిల్లలు కన్నారు వాళ్ళు ఎవరు రక్షించారు మరి అడవి పక్షులకు బదాహారం ఇచ్చడం రోజాతికి ఎవరం మీద పెట్టే వరచరాజులకు భోజనం ఎవరు ఇప్పించాయి చెట్లకి ఎవరు నీళ్లు చేరిపోసే మనం చెట్లు పెంచుతున్నాం పూల చుట్టూ రోజు కాసి నీళ్ళు పోస్తున్నా లేకపోతే చచ్చిపోతున్నాయి అట్లాంటి చెట్లకి అడవులో ఎవరు పెంచారు ఎవరు నీళ్ళు పోసారు చెట్లకే బు నీళ్ళు చేరిపోసే స్త్రీల గర్భంలోన శిశువుని ఎవరు పెంచే గర్భంలోంచి బయట రాగానే మెత్తని పక్క కావాలి చివులకు గుడ్డ కావాలి తగలకూడదు మరి ఇవన్నీ కూడా తల్లి పాలు ఇవ్వాలి లేకపోతే కనీసం వేరే పాలు ఇవ్వాలి డాక్టర్ చెప్పిన పాలు ఇవ్వాలి ఇవన్నీ భూమి మీద పడ్డ తర్వాత కదా తల్లి గర్భమునందు శిశువుని మరిపించే పనులకు మరి సర్పాలు గుడ్లు పెట్టి పిల్లలు పొరుగుతాయి ఆ పొరిగిన తర్వాత నోటికి దగ్గరలో తిరిగిన పిల్లల్ని తినేస్తుంది తప్పించుకుపోయినవే బాగుపడతాయి బతుకుతాయి కానీ పాములు ఏ పిల్లలకి పాలు ఇవ్వలే పన్నులెక్కల్లో సంఘ పాలు జీవకోట్లను పోషింపనివి కానీ సర్పం ఎప్పుడు కూడా వాయు భక్షణం అంటారు గాలితో బతుకుతుందట మరి ఇట్లా జనం ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా నూలుగొట్టి ఆస్తులు ఆక్రమించి దొంగతనాలు చేసి ఎవరి బంగారం కావలితే పగలు చూసి రాత్రిపూట మెళ్ళల్లోనే కొట్టేసి ఇన్ని చేసి బతుకుతున్నారు ఇంతలా చేసినా కూడా దొరకటల్లా కానీ ఈ పద్యంలో అర్థమేనండి అరవై పక్షులకు ఎవడాహారం ఇచ్చాను మృగజాతికి ఎవడు మేత పెట్టే వన జలా వన తరాకులకు భోజనిప్పించే చెట్లకెవడు నీళ్లు చేరిపోసే స్త్రీల గర్భంగున శిశువు నెవడు పెంచే పనుల పనులు అంటే పాములు సంగ పరగ పాలు వీటన్నిటికీ ఆధారభూతరు జీవకోట్లను పోషింపనివే కానీ వేరే ఒక జాత లేతూడాలి ఈ భూమి మీద పుట్టినటువంటి జీవరాశులు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు భూమి పైన ఇరవై ఒక్క లక్షలు భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు నీటి లోపల ఇరవై ఒక్క లక్షలు ఈ మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులని ఎవరైనా పోషిస్తున్నాడా ఎనభై నాలుగు లక్షల జీవరాశ్రంలో మానవులు మాత్రం మరి ఏదో రకంగా దుర్మార్గంగా సంపాదిస్తేనే జరుగుతుంది లేకపోతే జరగటం లేదు ఎందుకు చేస్తున్నా ఈ పనులన్నీ అంటే నా కోసం నా పుట్ట కోసం నా పిల్లల కోసం చేస్తున్నాను అయితే చేసేదానికి అర్థం ఉండాలి ధర్మం ఉండాలి ధర్మం ప్రకారం చేయాలి అధర్మమైన పరిస్థితుల్లో నువ్వు చేయటం వల్ల నీవు సమస్యలని కూడా వచ్చి అప్పులపాలై దొంగతనాలు చేసి చే పనులన్నీ చేసి అయితే ఇట్లాంటి పనులన్నీ చేయటం వల్ల ఎవరు నష్టపడుతున్నారు మనమే నష్టపడుతున్నాం కానీ భగవంతుడనేవాడు అందరినీ సంరక్షణ చేస్తాడు అయితే నువ్వే గొప్పవాడే నీ వల్లే నువ్వే బతు నువ్వే అందరిని పోషిస్తున్నావు అని అనుకొని దురాగతంగా సంపాదిస్తే ధర్మం ఏం అంటే భర్త చేసిన దొంగతనంలో పాపం మాత్రం భార్య పంచుకోదు భార్యగా రా భాగం రాదు భర్త చేసిన పుణ్యంలో మాత్రం ఇవ్వకుండానే శరాసర సగభాగం వచ్చేస్తుంది అయితే పిల్లలకు కూడా నువ్వు చేసే పాపం రాదు కాబట్టి నీవు ధర్మంగా బ్రతికితే నీకు ఏ ఇబ్బంది ఉండదు ధర్మంగా బ్రతకాలంటే దేవుడు అనేవాడు ఒకరు ఉన్నాడు ఆ దేవుణ్ణి ఎప్పుడు పూజించడం స్మరించడం ఆ దేవుడు నీకు ఎట్లా ఇస్తాడు నీ తెలుసుకోవాలంటే పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు పీఠాధిపతులు సన్యాసులు స్వాముల వాళ్ళు పెద్దవాళ్ళు జ్ఞానం గల వాళ్ళు వాళ్ళే ఎవరు సుమ్ము రాసేవల్లా ఎక్కడో కూర్చుంటున్నారు ఏ ఆశ్రమాల్లో కూర్చుంటున్నారు మనమంతా పోతే అన్నం పెడుతున్నారు మనం పెళ్ళాం పిల్లలకే అన్నం పెట్టడం కష్టం పెళ్ళం పిల్లలకి అన్నం పెడితే ఆ రోజుకు వండిన వంట ఇంకొక మనిషి వస్తే నీవు అన్నం పెట్టలేవు మరి ఆ పీఠాధిపతులు సన్యాసులు ఎంత ఎట్లా పెడుతున్నారు ఆ భగవంతుడు వాళ్ళకి ఇస్తున్నాడు భగవంతుడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు అటువంటి సప్తని మరో మంచి పనులు చేస్తే నీవు ఇట్లాంటి జ్యోతిష్యంతో అవసరం లేదు జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నువ్వు ఏమి తప్పు చేశావని తెలుసుకొని అటువంటి తప్పు చేయకుండా నువ్వు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిస్తే నీకు ఎప్పుడూ ఎటువంటి సమస్య ఇబ్బంది కష్టము రాదు వచ్చే జన్మ ఎందుకంటే మంచి జన్మ వస్తుంది స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ నెల తులారాశి ఫలితాలు ఈ తులారాశికి సరిగ్గా చెప్పాలంటే శని బాగున్నాడు తర్వాత గురువు కూడా బాగున్నాడు ఈ రాశి వాళ్ళకి చాలా బాగున్నదని చెప్పాలి శుక్రుడు కూడా బాగున్నాడు శుక్రుడు బాగలేదు శుక్రుడు గురువు చక్క దోషం ఈ నెలలో పెళ్లి చేసుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు సమస్యలు వస్తాయి చేసుకోవాలంటే జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్తగా చూసి చూసుకోవాలి ఈ రాశి బుధుడు కుజుడు కేతులు శని బాగున్నారు అంటే నాలుగు గ్రహాలు బాగున్నాయి నాలుగు గ్రహాలు బాగాలేవు శని ఆరింట ఉంటే చాలా విశేషం చాలా బలమైనటువంటి రోజులు కేతు పదకొండు ఇంటే ఉన్నాడు ఇది ఇంకా బలమైన రోజులు ఈ రోజుల్లో మీరు కాని పని ఏదైనా ఉంటే ఖచ్చితంగా అవుతుంది అయితే మాత్రం నిఖరం చెబుతూ ఉన్నాను శని చాలా మంచివాడు శని మాత్రం సరిగా ఎవరికీ అపకారం చేయడు ఎవరికి అపకారం చేస్తాడంటే తప్పు చేసిన వాడికి తప్పితే రెండో వాడికి అపకారం చేయడు ఇవాళ మంచి టైంలో నీ ఏదైనా చెడు పని చేస్తే మాత్రం నువ్వు బయట బయట పడవు అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి తర్వాత ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే బ్యాంక్లో నుండి మనకు ఒకసారి నాకే ఒకసారి జరిగింది అప్పుడు యాభై రూపాయల అకౌంట్కి ఒక ఆరు వందల రూపాయలు కావాలి కట్టారు సేవింగ్స్ అకౌంట్లో అది అట్లాగే పడి ఉంది పాత చిత్తుకాల పుత్రాల పుస్తకంలో ఆ అకౌంట్ బుక్ పవ్వబడి ఉంది దాదాపు ఎనిమిది సంవత్సరాలకో తొమ్మిది సంవత్సరాలకో ఆ అకౌంట్ బుక్ రది అది ఆరు వందలు తీసుకోలేదురా ఐదు వందల యాభై రూపాయలు నా డబ్బులే బ్యాంకులో ఉన్నాయని పోతే ఎంత వచ్చిందో గుర్తులేదు కాదండి చాలా డబ్బులు వచ్చినాయి నాకు ఆ బ్యాంకులో వేసి మర్చిపోయిన డబ్బులు అంత ఉపయోగపడ్డాయి అట్లాగే ఈ టైంలో నీవు చేసిన పుణ్యం నీవు తెలియకుండా చేసిన పుణ్యం అయినా సరే ఈ పుణ్యం చేశా నాకు ఇది కావాలని కోరకపోయినా సరే ఆ సత్ఫలితం నీకు వస్తుంది చాలామంది ఏం చేస్తారు లోకుడిని ముచ్చదాలు కాజేస్తారు ఎన్నో పుణ్యాలు చేస్తారు వాడి పెళ్ళి అవుతుంది బాధ ఉంటుంది ఇంకో వేళ వదులుకుంటాడు దానికి కాపురం పోతుంది మరి పిల్లల్ని లేస్తాడు ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటుంది మీ ఇద్దరికి పెట్టిన పిల్లలు పిల్లలు ఉన్నారు నీ దాన్ని నువ్వు దానితో ఉంటావు నీ బాధ ఇంకోని పెళ్ళి చేసుకుని వాడుతూ ఉంటుంది ఈ పిల్లలు ఆ నాదవుతారు ముసలి వాళ్ళు కాలం పిల్లలు చూస్తారు మనవసంతానం మీద ప్రేమతో వాళ్ళు మైనార్టీ లేదు దారికొచ్చేంతవరకు బతకలేరుగా మధ్యలో వాళ్ళు పోతే ఈ పిల్లలు పోతే ఎవరి పిల్లలు అంటే మీ పేరే చదువుతారు బాగా పిల్లలు ఇట్లా ఇది ఇదవా ఇంకోదే పెట్టుకున్నాడు అని ఈ పాపం ఎంత పాపం చూడండి నువ్వు పిల్లల ఘనత వాళ్ళ బాధ్యత ఉండద్దండి మరీ మంచి దశ కొనుక్కున్నావు చక్కగా ఉతుకున్నావు ఆరేసుకున్నావు దాన్ని మర్చిపోతే ఎవరు తప్పు అది కింద మట్టి వెళ్ళబడిపోతే పనికి లేకుండా పోతున్నావు కొత్త చొక్కానే అట్లాగే నీవు